Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనము. ఎవరైతే నా మాట విని వణుకుచు విరిగి నలిగిన హృదయము గలవారై జీవిస్తారో వారిని నేను చూస్తూ ఉంటాను. నా కనుదృష్టి ఎల్లప్పుడూ వారిపై నిలుపుతానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు ఒక మనిషిని దృష్టిస్తే ఆ వ్యక్తి జీవితంలో సంభవించే పరిణామాలు పరిశుద్ధ గ్రంథము మనకు స్పష్టముగా తెలియజేస్తుంది. ధనవంతుడైన జక్కయ్య అక్రమముగా ఎంతో ఆస్తిని సంపాదించాడు. అతనికి ఒకరోజు యేసయ్యను చూడాలని కోరిక కలిగింది. కానీ పొట్టివాడైనందున యేసయ్యను చూడలేకపోయాడు. అతడు పరిగెత్తి ఒక మేడు చెట్టు ఎక్కి ఆ దారిన యేసయ్య రాకకై ఎదురుచూచుచుండెను. యేసయ్య ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగిరా, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పాడు. యేసయ్య చూపు జక్కయ్యపై పడిన వెంటనే అతని హృదయంలో నూతనమైన మార్పు కలిగింది. అతడు త్వరగా చెట్టు దిగి యేసయ్యను సంతోషముతో తన ఇంటికి చేర్చుకున్నాడు. అంతేకాదు, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిస్తాను. నేను ఎవని వద్దైనను అన్యాయముగా తీసుకుని యెడల అతనికి నాలుగు వంతులు మరలా చెల్లిస్తానని చెప్పాడు. యేసయ్య చూపు జక్కయ్య ఇంటికి రక్షణ కలిగించింది. జక్కయ్య ఇంటికి రక్షణ కలిగించిన దేవుడు మన ఇంటికి కూడా రక్షణ కలుగచేస్తున్నాడు. దేవుని వాక్యం అంటే భయము, వణుకు ఎవరిలో కనబడుతుందో వారి జీవితాలకు నెమ్మది కలుగుతుంది. అంతేకాదు, రక్షణ కలుగజేస్తారు. వారి కన్నీళ్లు తొలగుతాయి. పాపము విషయంలో వారిలో పశ్చాత్తాపము కలుగుతుంది. దేవునికి అనుకూలమైన దాన్ని నెరవేర్చి దేవుని వాక్యానికి వణుకుచు భయపడుచు దీనత్వము కలిగి జీవించాలి. అప్పుడే అది మనకు ఆదరణ, నెమ్మది కలిగిస్తుంది. మన పడిన గోతుల నుండి పైకి లేపబడుతాము. ఆయన మనల్ని మాత్రమే కాదు, మన బాధలను, మన రోగాన్ని కూడా చూస్తున్నాడు. మన శోధన ఏమిటో ఆయనకు తెలుసు. కనుక మనము విరిగి నలిగిన హృదయంతో ఆయన మాటను వినుచు ఆయన మనను దృష్టి ఉంచుట ద్వారా కలిగే ఆశీర్వాదాలకు పాత్రులుగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.